నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ap liquor scam సంబంధించి కీలక ఆధారాలు అయితే వెలుగులోకి వచ్చాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ, ఇటు కోటరీ చుట్టూ కూడా వణుకు మొదలైందని ఇప్పటికే మనకి స్టార్ట్ అయింది వార్త. అయితే నిజంగా ఈ వార్తలో ఇక ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నది, ఎవరెవరు ఫోన్లు సీజ్ చేసింది అన్నీ అయితే వెలుగులోకి వచ్చాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇది ఎప్పటి నుంచో సాగుతూనే ఉంది. ఇంకా అదే తీగ లాగితే డొంకంత కదులుతాను అన్నట్టు ఈ వార్త అలానే సాగుతుంది. మరి ఇప్పుడైతే కీలక ఆధారాలు అయితే వెలుగులోకి వచ్చాయి. అయితే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ ఫోను సీజ్ చేసి ఆ ఫోన్ల ద్వారానే మొత్తం వెలుగులోకి వచ్చాయి. ఇక తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఇప్పుడు స్టార్ట్ అయింది మనకి వణుకు అనేది మనకు వస్తున్న వార్త. ఈ వార్తలో దీని మీ స్పందన ఏంటి మేడం?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో వణుకు అంటే వీళ్ళు 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏం చేశారు అనగానే, ఎవరైతే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి గతంలో వాళ్ళు చేసిన వ్యవహారాలు, ఆ వాడిన ఫోన్లు అవన్నీ కూడా అక్కడ వాటన్నింటినీ కాల్ చేయటం, పగలగొట్టడం, ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేశారు అనేది ఇప్పుడు మనం ఈ న్యూస్లో వింటున్నాం. నిజంగానే అలా చేశారా? అసలు ఏం జరిగింది? వాళ్ళు ఆ ఫోన్లో ఏం మాట్లాడుకున్నారు? ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్లు కానివ్వండి, ఇంకా రకరకాల సమాచారం, ఎవరెవరితో ఫోన్లు మాట్లాడారు, ఈ చాటింగు ఇవన్నీ కూడా అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. మరి ఏదైతే ఈ ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు ఈ కోర్టుకి నివేదిక ఇచ్చిన దానిలో అసలు ముఖ్యంగా వీళ్ళు ఫోన్లో మాట్లాడింది అంటే ఎవరు అవతల వ్యక్తులు, వీళ్ళు మాట్లాడిన వ్యక్తులు ఒకరైతే, ఫోన్లు ఒకరు అయితే, అవతల వ్యక్తులు ఎవరైతే ఎవరితో సంభాషణ జరిపించారు. మరి మద్యం కుంభకోణంలో ఈ రోజున మనం చాలా రోజులుగా అనుకుంటున్నాం, ఏంటి ఇంకా ఒక కొలికి రావట్లేదు, ఇంకా ఎప్పుడు ఈ ఫోన్లు యొక్క సమాచారం మనకి అందిద్ది, మరి ఈ ఫోన్లు ఏముంది, ఆ ఫోన్లో వెంకటేష్ నాయుడు ఫోన్ ఉంది, ఇతను chevireddy bhaskar reddy అనుచరుడు, అదే ఫ్రెండ్ అంటాడు అతను. మరి అతని ఫోన్ గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెంకటేష్ నాయుడు భార్యతోనే ఆ రోజున కేసు వేయించారు. మా ఫోన్లో పర్సనల్ విషయాలు ఉంటాయి, మీరు దాన్ని బయటికి దానికి పాస్వర్డ్ మేము చెప్పము అనే విధంగా. ఇప్పుడు ఈ రోజున అక్కడ జరిగింది ఏంటి కార్యక్రమం, మద్యం కుంభకోణం జరిగింది. ఆ మద్యం కుంభకోణానికి సంబంధించిన విషయాలు మాత్రమే వెల్లడి చేస్తారు కానీ మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా బయటకు తీయరు అనేది ఆ రోజున చెప్పటం, దాన్ని కొట్టేయటం జరిగింది. మళ్ళీ ఈ రోజున అసలు పూర్తి సమాచారం అందుతుంది అని అనగానే ఎవరికైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి వెన్నులో వణుకు స్టార్ట్ అయింది. ఇన్ని రోజుల నుంచి తీగ లాగారు, డొంక కదలలేదు అనుకున్నాం, కానీ తీగ లాగారు, ఈ రోజున డొంక కదిలింది. ఖచ్చితంగా ఆ వ్యవహారం అంతా కూడా ఈ ఫోనుల్లో ఉన్నది అనేది వాస్తవం. అసలు ఒక మద్యం కుంభకోణంలోనే వీళ్ళు ఇన్ని విధాలుగా ఎంతమందిని ఇన్వాల్వ్ చేశారు, ఎన్ని విధాలుగా ఆ డబ్బును ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించారు. అట్టపెట్టెలో ఈ రోజున రాజ్ kasireddy ఏమనగా ఉన్న వ్యక్తి, మరి అంతిమ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఆ దోపిడీదారుడు అతను ఎవరు అంటేనే చెప్పని పరిస్థితి.
మరి ఏమంటాడు అతను? చెప్తే నాకు ఇదే ఆఖరి రోజు అంటాడు. కొంతమంది ఇంకా chevireddy bhaskar reddy హైడ్రామా మనం చూసాము, మిథున్ రెడ్డి బయటికి వెళ్ళాడు. ఇంకా చూస్తే ఈ ఏదైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, YS Bharati cement director ఎవరైతే ఉన్నాడో అతను ఈ భారతి బాలాజీ గోవిందప్ప. మరి అతను దీంట్లో ఆ డబ్బుని ఏ విధంగా అతను తీసుకువెళ్ళాడు అనేది కానీ, ఆ మనీ రూటింగ్, ఆ మనీ లాండరింగ్ ఏ విధంగా జరిగింది అనే దాని మీద పూర్తి విషయాలు ఈ రోజున బయటకు వస్తాయి ఖచ్చితంగా. ఎవరు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ ఫోన్లు అయితే ఖచ్చితంగా నిజానిజాలు బయటకు చూపిస్తే ఏ లొకేషన్ ఎక్కడుంది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసే చూసుకున్నాం, గూగుల్ టేక్అవుట్ ఎక్కడ చూపిస్తుంది, వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర ఎవరెవరు ఫోన్లు అక్కడ ఆ లొకేషన్లో ఉన్నాయనే చెప్పింది. కానీ ఆ కేసు ఇంకా ముందుకు వెళ్ళట్లేదు. వీళ్ళు ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తున్నారు అనేది కూడా మనకు కనిపిస్తుంది, వ్యవస్థలను ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు అనేది కూడా ఆ కేసులో. మరి ఈ కేసు కూడా అలానే ఉండిద్దా అనేది కూడా ఈ రోజున ప్రజల్లో ఓ పెద్ద అనుమానం. ఎందుకంటే
ఈ కేసుకు సంబంధించి అంతిమ లబ్ధిదారు వరకు వెళ్ళే అవకాశం ఉందంటారు. ఎందుకంటే ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ, కోటరీ చుట్టూ వణుకు స్టార్ట్ అయిందని వస్తుంది మరి వార్త.
ఇక్కడ అంతిమ లబ్ధిదారుడి దగ్గరికి, అంతిమ ఆ దోపిడీదారుడి దగ్గరికి వెళ్ళాలంటే మధ్యలో ఆ దోచుకోవటానికి ఎంతమంది సహాయపడారు వాళ్ళు కూడా ఉండాలిగా. ఇప్పుడు మెయిన్ నేను అప్రూవర్గా మారానన్న వ్యక్తి Vijayasai Reddy. మరి Vijayasai Reddy ఎక్కడా? ఏదో ఒక భగవద్గీత శ్లోకం చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు, వ్యవసాయం చేసుకుంటానన్నాడు. తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చిన తర్వాత అతను ఏం మాట్లాడాడు? ఏదో చెప్పాడు, అదన్నాడు ఇదన్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. మరి ఈ రోజున ఇంకా చాలామంది ఉన్నారు రావాల్సిన వాళ్ళు. ఎవరైతే ఉన్నారో ఈ మద్యం కుంభకోణంలో ఇంకా చాలామంది ఉన్నారు, దొరకవలసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడైతే ఇతర దేశాల్లో మరి ఈ ముప్పిడి అవినాష్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు అనిరుద్ధ్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఒక 13 మంది వరకు కూడా ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి ఈ ఫోను ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి తెలంగాణది, దాంట్లో ఉన్న వ్యక్తి సంబంధించిన ఆ ప్లాట్లోనే వీళ్ళందరూ ఉన్నారు, ఈ మద్యం కుంభకోణానికి ఉన్న వ్యక్తులు. మరి వీళ్ళందరూ కలిసి ఏం చేశారు, వాళ్ళకి వీళ్ళకి ఆ సంబంధాలేంటి అనేది పలు సందర్భాల్లో మనం చెప్పుకున్నా ఈ రోజున ఈ ఫోన్లు వీళ్ళ గుట్టు రట్టు చేస్తున్నాయి అనేది మాత్రం వాస్తవం. ఇక్కడ మిథున్ రెడ్డి ఆల్రెడీ బెయిల్ మీద బయటకు వచ్చిన వ్యక్తి, మరి అతని మీద ఎలాంటి ఆరోపణలు సిట్ ఇచ్చిన నివేదికలో ఫస్ట్ మరి ఎవరెవరి మీద ఏ రకంగా ఆరోపణ ఉంది అంటే దాన్ని బట్టి ఆ కేసు ఎంత స్ట్రాంగ్గా ఉన్న దాని మీద అతని ఫోన్లు కూడా కావాలంటే స్వాధీనం చేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా పనిచేసిన నారాయణ స్వామి, మరి ఆయన కూడా నేను రాలేను, నాకు చాలా ఏజ్ ఎక్కువ ఉంది, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మీరే వచ్చి విచారణ జరుపుకోండి అని చెప్పాడు. తర్వాత ఏం జరిగింది, సిట్ వెళ్ళింది, విచారణ జరిపించింది, ఆయన ఫోన్ గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ రోజున ఇట్లా కొంతమంది ఫోన్లు, ఈ రోజున నిందితుల ఫోన్లు మాత్రమే తీసుకున్నాము, ఇదిగో రిపోర్ట్ వచ్చింది, దీని మీద లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఎవరెవరిని విచారించాలి ఏంటనేది అంటున్నారు. ఈ రోజున మీరు అంటున్నట్లుగా మిథున్ రెడ్డి ఈ రోజున బెయిల్ మీద బయట ఉన్న వ్యక్తి, మరి ఆరోపణలు ఎదుర్కొంటున్న నారాయణ స్వామి, మరి అదేవిధంగా ఏదైతే కొంత ఈ బిగ్ బాస్ అని లేకపోతే క్వార్టరీ అని ఇట్లా ఇప్పుడు Vijayasai Reddy ఫోన్ కూడా ఉంది, ఇంకా ఫోన్లు చాలా ఉన్నాయి. వీళ్ళని ఏ విధంగా విచారించాలి, వీళ్ళ ఫోన్లు కూడా మరి సేకరించి ఖచ్చితంగా మొన్న ఒక నిందితుడిగా ఉన్న ఎవరైతే ఈ chevireddy bhaskar reddy ఇంకొక సహనిందితుడిని మరి అప్రూవర్గా మారుతానంటే ఈయన బయటకు వెళ్ళడానికి ఒప్పుకోకుండా పిల్లేశాడు, అఫిడవిట్ దాఖలు చేశాడు. మరి ఇట్లాంటివన్నీ కూడా వింటూ ఉంటే వీళ్ళకి వీళ్ళే ఒకరికొకరి మీద ఒకరు అప్రూవర్గా మారుతా అన్నా ఇంకొకరు ఒప్పించేటట్టు లేరనమాట వాళ్ళు. అరే నువ్వు మారిపోతే నన్ను కూడా వేసేస్తారు, నేను కూడా ఈ రోజున దాంట్లో ఇరుక్కుపోతాను కదా, నువ్వు మారటానికి వీల్లేదు, నువ్వు బయటికి వెళ్ళటానికి వీల్లేదు అన్నట్లుగా వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకొని చస్తున్నారా బాబు అన్నట్లుగా ఈ రోజున మద్యం కుంభకోణం నిందితుల పరిస్థితుంది. చాలా గందరగోళంగా, చాలా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధంగా ఎత్తుకు పై ఎత్తు. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం డైలాగులు, ఒరే నాకు జరిగినా జరగకపోయినా పర్లేదు వాడికి మాత్రం జరగటానికి వీల్లేదు అన్నట్లుగా వీళ్ళు మాత్రం నేను బయటికి వెళ్ళకపోయినా పర్లేదు కానీ వీడు మాత్రం బయటికి వెళ్ళడానికి వీల్లేదు అన్నట్లుగా వాళ్ళ మెంటాలిటీ అక్కడ ఉన్న పరిస్థితులు ఉన్నాయి.
మరి ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు ఫోన్ ద్వారా ఇప్పుడు డీటెయిల్స్ అన్ని బయటకు వచ్చినాయి అనుకో, మరి ఇంక ఈ కేసు క్లోజ్ అయినట్టే, ఇంకా మొత్తం వచ్చే అవకాశం ఉందంటారు ఇంకా?
అంత ఇంకా అంటే ఈ రోజున మనం ఒక్క Vijayasai Reddy ప్రెస్ మీట్ పెట్టి ఏదో కాకినాడ పోర్టు గురించి అవటానికి పెట్టిన దాంట్లో మద్యం కుంభకోణం కదిలింది. దానివల్ల మొత్తం ఒక్కోటి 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 బయటకు వచ్చారు, ఎవరెవరెవరెవరు అనేది. మరి ఈరోజు నీ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఇంకెంత కొత్త విషయాలు, కొత్త నిందితులను దీంట్లో చేర్చవలసి వస్తుంది అనేది అంత ఈజీగా ఈ సీరియల్ అయితే ముగింపు రావటానికి ఉండదు. ఇంకా ఇది చాలా ప్రొలాంగ్ చేస్తూనే ఉంటారు, కొనసాగుతూనే ఉంటుంది, కొత్త కొత్త నిందితులు వస్తూ ఉంటారు. మరి ఇంకా ఇది జరుగుతూ ఉండింది. అంత ఈజీగా అంతిమ ఎవరైతే ఉన్నారో లబ్ధిదారుడు అనాలా లేకపోతే దోపిడీదారుడు అనాలా, మరి అక్కడ వరకు వెళ్ళాలంటే ఎంతమంది జీవితాలతో చెలగాటాలు ఆడారు వీళ్ళు అనేది కూడా ఇక్కడ అందరికీ అర్థమవుతుంది. ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయినాయి. దోచుకున్నాడు బాగున్నాడు, ఎవరు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు, ఎటువంటి ఇది లేదు, చక్కగా ఆ యలహంక ప్యాలెస్ అక్కడ తిరుగుతున్నాడు అనేది ప్రజలు చెప్పుకుంటుంది ఈ రోజున. మరి అతని కింద ఉండి వీళ్ళందరూ కూడా మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మరి రకరకాల కార్యక్రమాలు చేస్తూ దీంట్లో ఈ రోజున ఇన్వాల్వ్ అవ్వటం వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. భార్య బిడ్డలకు దూరంగా, ఇంటికి దూరంగా ఈ రోజున బెయిల్ మీద ఆ దాంట్లో ఉంటూ మరి రిమాండ్ ఖైదీలుగా వాళ్ళు ఉన్నారు కదా. ఈ నరక యాతనకి కారణం వీళ్ళని పాముల్లాగా ఉపయోగించుకొని ఎరవేసి అతను సేఫ్గా ఉన్నాడు.
Okay madam.
నమస్తే.